నిన్నటి దినము అనగా 8/8/2025 తేదీ సాధారణ విధుల్లో భాగంగా శ్రీ డిఎస్పి ఆదోని వారి ఉత్తర్వుల మేరకు వెహికల్ చెకింగ్ మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ చేస్తుండగా రాత్రి సుమారు 11:30 గంటలకు మురళి నుంచి ఒక టిప్పర్ ఆదోని వైపు వస్తుండగా చందాసాబ్ రోజా దర్గా వద్ద దానిని ఆపి సదరు డ్రైవర్ను టిప్పర్లో ఏముందని అడగగా ఇసుక ఉందని తెలిపినాడు. అంతటా ఇసుకకు సంబంధించిన రసీదు, బండి యొక్క రికార్డ్స్ అడగగా శాండ్కి సంబంధించిన రసీదు లేదు మరియు బండికి సంబంధించిన రికార్డ్స్ కూడా లేవని చెప్పినాడు. అంతటా ఆ వెహికల్ నుండి ఎటువంటి రికార్డ్స్ లేనందున దానిని సీజ్ చేసి పోలీస్ స్టేషన్ నందు పోలీస్ ఆవరణలో పెట్టడమైనది. అదే విషయాన్ని పై అధికారులకు కూడా తెలపడమైనది. దాని గురించి టిప్పర్ను Mines and Geology Deputy Director of Mines and జువాలజీకి letter ద్వారా పంపడం జరిగింది. వాళ్ళు దాని మీద ఫైన్ ఎంత వేస్తే దాన్ని రిలీజ్ ఆర్డర్స్ తీసుకొని వస్తే దాన్ని ఉత్తర్వుల మేరకు మైన్స్ అండ్ జువాలజీ వాళ్ళ ఉత్తర్వుల మేరకు బండిని రిలీజ్ చేయవలసి ఉంటుంది.
ఎవరు సార్ బండి అది?
ఆ బండిని నడుపుతున్న డ్రైవర్ మాత్రం పి మోహన్, తండ్రి పేరు బసిరెడ్డి, ఉడికంబాలి గ్రామం అవుతుంది, కౌతాళం మండలం.
ఎక్కడికి వస్తుంది సార్ అది?
ఆదోని అంటే మురళి నుంచి ఆదోనికి వస్తా ఉన్నింది. మన చందాసాబ్ రోజా దగ్గర వెహికల్ చెకింగ్ లో పట్టుకున్నాం.
మీ పేరు సార్?
నా పేరు రామ్నాథ్, ఆదోని 2 టౌన్ ఎస్ఐ.